5 సంవత్సరాలలోపు ఉన్న ప్రతి చిన్నారికి పోలియో చుక్కలు వేయించండి. వార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం జగన్. 5 సంవత్సరాలలోపు ఉన్న ప్రతి చిన్నారికి పోలియో చుక్కలు వేయించాలి. వార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డ్ కార్పొరేటర్ బోండా జగన్నాథం జగన్ అన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీ దేశమంతా 5 సంవత్సరాలలోపు ఉన్న చిన్నారులకు పోలియో చుక్కలు వేస్తారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోలియో రహిత దేశంగా తీర్చిదిద్దాలని, అందులో భాగంగా మన 87వ వార్డులో 19 కేంద్రాల్లో పోలియో చుక్కలు వేస్తారని, ఈ సౌకర్యాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, బెల్లంకొండ రాజాన్ రాజు, వర్రే రాంబాబు, కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు 87వ ప్రాంతంలో ఏదైతే ప్రభుత్వాలు నిర్మాణం చేసినటువంటి ప్రోత్సాహంలో భాగంగా 87వ ప్రాంతంలో 19 బూతులుగా ఇప్పుడే మేడం గారు చెప్పడం జరిగింది. ఎవరైతే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాలపు పిల్లలందరూ కూడా పోలియో డ్రాప్స్ వేసుకోవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ప్రతి 21 డిసెంబర్ మేడం, ప్రతి 20 డిసెంబర్ని పోలియో డేగా నిర్ణయించడం జరిగింది. కావున మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ మెసేజ్ ఈ సంవత్సరం మరి ఏదైతే ఈ మీడియా ద్వారా ఏదైతే ఈ గ్రూపులో మన అందరూ గ్రూపులో సెండ్ చేయడం జరుగుతుంది, దీన్ని చూసిన వాళ్ళందరూ కూడా రేపు అన్ని ప్రాంతాల్లో సచివాలయం పరిధిలో కానీ, హాస్పిటల్లో కానీ, కోర్నంపల్లి ప్రాంతాల్లో కానీ మన 19 ఏరియాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలి. ముఖ్యంగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరూ 1 నుంచి 5 సంవత్సరాల పిల్లలందరూ కూడా పోలియో చుక్కలు వేసుకునే విధంగా సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు డాక్టర్ గారు కానీ, ఆశా వర్కర్లు కానీ, కుటుంబ సభ్యులందరికీ కూడా మా నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
రేపు అనగా డిసెంబర్ 21వ తారీఖు 2025 పల్స్ పోలియో ప్రోగ్రాం నిర్వహిస్తున్నారండి. 0 to అంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల బిడ్డల వరకు అందరికీ కూడా పోలియో చుక్కలు ఖచ్చితంగా వేయించుకోవాలి. పోలియో వ్యాధి నిర్మూలన కోసం అని చెప్పేసి మీ వంతు సహకారం చేయండి. అలాగే మన పిహెచ్సి పరిధిలో ఉన్న 9 సెక్రటేరియట్స్లో, సచివాలయంస్లో కూడా టోటల్ 19 బూతులు పెట్టడం జరిగిందండి. ఆ 19 బూతుల్లోనూ అలాగే కూర్మన్నపాలెం బస్ స్టాప్ ట్రాన్సిట్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఒక మొబైల్ కూడా నిర్వహించడం జరిగిందండి. సో ఎవరైతే మీకు 0 to 5 years పిల్లలు ఉన్నారో అందరూ కూడా దయచేసి పోలియో చుక్కలు మీ దగ్గరలో ఉన్న బూత్కి వెళ్ళి వేయించుకోవాలి. అలాగే మాకు సహకరించిన కార్పొరేటర్ గారు, అలాగే లోకల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా thanks అండి.